Hi, hello, welcome to chelo mawa thirugudham. నేను మీ రాజ్. మనమైతే హైదరాబాద్ నుంచి వెళ్ళి విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి వెళ్ళి ఇచ్చాపురం. అది ఎక్కడుందంటే ఒడిశా బార్డర్లోనైతే ఉంది. మనమైతే అక్కడ దాకా వెళ్ళినాం. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, అసలు కూడా స్కిప్ చేయకండి. వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. నేనైతే వీడియో అయితే లెంత్ చేయ, మీరైతే మంచిగా చూడొచ్చు, ఎక్కడ కూడా బోరింగ్ అయితే ఉండదు. అయితే మనమైతే హైదరాబాద్ నుంచి అయితే స్టార్ట్ అయినాం. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఏ ట్రైన్లో ట్రావెల్ చేయాలి, ఏ ట్రైన్లో ట్రావెల్ చేయొద్దని అయితే నేనైతే ఈ వీడియోలో అయితే మంచిగా చెప్తా. మొత్తం చూడండి, అసలు కూడా స్కిప్ చేయకండి. చలో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ముందటనైతే ఉన్నాం. ఇక్కడనైతే మేమైతే బిర్యానీ తింటున్నాం. ఎందుకు తింటున్నామంటే ఇప్పుడు మనం రైల్లో వెళ్ళేటప్పుడు ఫుడ్ తీసుకుంటే మనకు ఒక్కొక్క దానికి ఇక్కడ ఇద్దరు తినచ్చు, అంత రేటు ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక్కడనైతే తినేసి మేమైతే లోపలికైతే స్టార్ట్ అయినాం. ఇప్పుడు మా ట్రైన్ వచ్చేసి 4:30కి ఏమో ఉందట, మా బాబాయ్ చెప్పిండు. అంటే టికెట్స్ అన్నీ బాబాయ్ దగ్గర ఉన్నాయి. అయితే మేమైతే ఇప్పుడు వెళ్ళబోయే ట్రైన్ నేమ్ వచ్చేసి విశాఖ ఎక్స్ప్రెస్. ఇక దానికోసం వెయిట్ చేయాలి, అది ఎప్పుడు వస్తుందో ఏమో మనకైతే తెలియదు. ఇక మేమైతే స్టార్ట్ అయినాం లోపలికైతే. పోయినామో పోలేమో ట్రైన్ అయితే వచ్చేసింది. అంటే మేమేమనుకున్నాం, ఈ ట్రైన్ వచ్చి వెంటనే స్టార్ట్ అయ్యి వెళ్తుంది కావచ్చు అనుకున్నాం. కాకపోతే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఒక 10 మినిట్స్ are 20 minutes అయితే ఉంటుందట. అది మాకు తెలియదు. మేము ఫస్ట్ టైం అయితే అంత లాంగ్ జర్నీ మేమైతే ఇదే ట్రైన్లో పోవుడు. ఫ్రెండ్స్, నేనైతే ట్రైన్లో ఎక్కేటప్పుడైతే వీడియో అయితే తీయలేను, ఎందుకంటే కొద్దిగా ఎగిరితంలోనైతే ఎక్కిన, ఎవరు కూడా ఏమనుకోకండి. అండ్ మనకైతే ఇక్కడ ముంగట కనబడుతున్న టెంపుల్ నేమ్ అయితే తెలియదు, తెలిసిన వాళ్ళు ఉంటే కిందనైతే కామెంట్ చేయండి. టెంపుల్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఒక్కసారన్నా అక్కడికి పోతా, పక్క పోయి అక్కడ అయితే వీడియో తీస్తా. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే పక్కా వెళ్తా. మనకైతే ఈ కోట వచ్చేసి వరంగల్లో అయితే ఉంది. ఈ కోట పేరు వచ్చేసి భువనగిరి కోట. ఎంతమంది అయితే ఈ కోటను చూసిండ్రో కిందనైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే మనకైతే ఇట్లాంటి అద్భుతాలు చాలా కనబడతాయి. ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు కనబడుతున్న గుట్ట పేరు వచ్చేసి యాదగిరి గుట్ట. మనమైతే ఏవి కూడా కనబడాయి కావచ్చు అనుకున్నాం, మనకైతే ప్రతి ఒక్కటైతే కనిపించింది. ఫుల్ ఖుషి అయినా మేమైతే ఇప్పుడే లేచినాం. లేతకు లేతనే వీడియోని అయితే స్టార్ట్ చేసిన. ఎందుకంటే ఒక్కరు పండుకుంటానంటే మాత్రం బెడ్ అయితే కిందికి అనలేవు, అట్లా అంటే మాత్రం కూకోనికైతే ఉండదు. 9 అయిందంటే అందరు పండుకుంటారు ఇక్కడ తినేసి. ఇక్కడనైతే ట్రాక్ మీద పోలీస్ వాళ్ళు అయితే ఉన్నారు, ఎందుకున్నారు నాకైతే తెలియదు. కిలోమీటర్కి ఒక్కళ్ళు అవుతున్నారు. రైళ్ళు అయితే స్పీడ్గా వస్తూనే ఉన్నాయి, 10 నిమిషాల కోటి, 5 నిమిషాల కోటి. ఫ్రెండ్స్, మీరైతే ఇది ఒకటి మంచిగా గుర్తుపెట్టుకోండి, ఏంటంటే మనమైతే లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తే మాత్రం పక్కా ఏసీ కోచ్ అన్నా స్లీపర్ అన్నా బుక్ చేసుకోండి. లేకపోతే ఎట్లుంటుందో నేను ఈ వీడియో లాస్ట్లో చూపిస్తా చూడండి. మనకు వాళ్ళే 2 బెడ్షీట్స్ ప్రొవైడ్ చేస్తారు, అవైతే నీట్గానే ఉంటాయి, ఏం టెన్షన్ పడే అవసరం లేదు.
ఇటువంటి లొకేషన్స్ అయితే అస్సలు మిస్ కాకండి. ఎంత సూపర్ ఉందో చూడండి. విశాఖపట్నం ఎంట్రీ అయినామో లేదో, ప్రొద్దున లేతే లేతేనే మొత్తం కొండలు, చల్లగా అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉన్నది. మేమైతే ఇప్పుడే దిగేసినాం, కొద్దిగా తొందరగా దిగినాం. అప్పుడు ఇంక వీడియో తీయాలని ఏమనుకోకండి. ఇక్కడనైతే మనం ఇంకొక ట్రైన్ ఎక్కాలని చెప్పేసి స్పీడ్గా అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మీరైతే చూసుకోండి, ఇది ఏంటంటే విశాఖపట్నం రైల్వే స్టేషన్. ఎంత పెద్దగా ఉందంటే మామూలుగా లేదు. మొత్తం ఎటు చూసినా కొండలు, మధ్యలో ఈ రైల్వే స్టేషన్ చాలా బాగుంది వ్యూ. మా వాళ్ళు అయితే ముందట నడుచుకుంటూ వెళ్ళిపోయిండ్రు. నేనైతే కొద్దిగా తొందరగా ఉరుకుతున్నా, మళ్ళీ కనబడకపోతే పెద్ద ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. మీరైతే అక్కడ చూసుకోవచ్చు, మనమైతే విశాఖపట్నంకి అయితే వచ్చేసినాం. ఇక్కడనైతే ఫొటోస్ దిగుదాం అనుకున్నాం. మా వాళ్ళు అయితే తొందర పెట్టేసిండ్రు, పోదాం పోదాం అనుకుంటా. ఇంకొక ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అదైతే ప్లాట్ఫామ్ పైన అవుతుంది. మనకైతే ఎక్కడ చూసినా పోలీసు వాళ్ళే ఉంటారు, ఎందుకంటే రైల్వే స్టేషన్స్లలో. మేమైతే ఇక్కడ టిఫిన్ చేద్దామని అయితే ఆగినాం. ఇక్కడనైతే ఆ అన్న ఒక ప్లేట్ తీసుకొని దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసి, మనం కార బుక్తం చూసినాం, ఇట్లా టోపెన్ లెక్క వేసి అట్లా వేసేసి దాంట్లో అయితే ఇడ్లీ వడ మనం ఏది చెప్తే అదైతే వేసేసి సాంబారును చట్నీ రెండు ఒకటే దాంట్లో మిక్స్ చేసి ఇస్తున్నాడు. టేస్ట్ అయితే బాగానే ఉంది, బట్ ఇక రేటే ఎక్కువ ఉంది. మనకి ఇక్కడ 15 రూపాయలు తేడా ఉన్నది. నేనైతే ఆంధ్రలో దగ్గరనే టిఫిన్ల రేట్లు తక్కువ ఉంటాయి అనుకున్నా, కాకపోతే ఇక్కడనే ఎక్కువ ఉంది. నేనైతే ముందు చెప్పినా కదా ఏ ట్రైన్ ఎక్కాలో ఏ ట్రైన్ ఎక్కకూడదని. మాకు తెలియక మేమైతే మనకి ఇప్పుడు మెట్పల్లి దగ్గర నుంచి అయితే ట్రైన్ పోతుంది కదా, మేము కూడా అట్లనే అనుకొని ఈ ట్రైన్ అయితే ఎక్కిన. చూడండి, నేనైతే జనరల్లోనైతే ఎక్కిన. 250 కిలోమీటర్లు జర్నీ మాత్రం నాకు అది చుక్కలను పడ్డాయి. మళ్ళీ నేనైతే ఇంకోసారి ఇట్లా జనరల్లో మాత్రం ఎక్క, మీరు కూడా ఎక్కకండి, చాలా ఇబ్బంది ఉంటుంది. అసలు మీరు ఎందుకు ఎక్కినాంరా అనిపిస్తుంది, అంత ఘోరంగా అయితే ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఇట్లా ఎక్కలేం కాబట్టి మనమే కొద్దిగా ముందు జాగ్రత్తనైతే ఉండాలి. కొన్ని డబ్బులు పోతే పోనీ అని చెప్పేసి మనమైతే మంచి స్లీపర్ లాగానే ఎక్కాలి, మంచిగా కూర్చొనన్నా పోవచ్చు. ఇట్లా పోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. మీరైతే నా ఫోన్లో చూసుకోవచ్చు, మనమైతే ఇచ్చాపురం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది నమ్మరని చెప్పేసి చూపిస్తున్నాను. అయితే మీరైతే ఇక్కడ మ్యాప్లో చూసుకోవచ్చు, మనమైతే హైదరాబాద్ నుంచి వెళ్ళి ఇచ్చాపురం ఎక్కడ ఉందనంటే ఒడిశా బార్డర్, అంటే ఒడిశా దగ్గరలో అయితే ఉంది. నాకు నేనున్న ప్లేస్ నుంచి వెళ్ళి ఒడిశా బార్డర్కి ఓన్లీ జస్ట్ 500 మీటర్స్ దూరం అంతే.
కొత్త ప్రపంచం. ఎక్కడ నిర్మల్, ఎక్కడ ఇది ఇచ్చాపురం, 1300 కిలోమీటర్లు. మామూలుగా ఉండదు మాతోని.
మేమైతే ఇక్కడికి ఎందుకు వచ్చినామైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇదైతే ఇచ్చాపురం రైల్వే స్టేషన్ ఫోటో. మేమైతే ఇక్కడికి వస్తే వస్తేనే అయితే మేమైతే సోడానైతే తాగినాం. ఇక్కడనైతే తక్కువ ధర 10 రూపాయలనైతే వచ్చేసింది. రైల్వే స్టేషన్ ముంగటనైతే పూతరేకులు, స్వీట్లు ప్రతి ఒక్కటి అయితే అమ్ముతున్నారు ఇక్కడ. చాలా బాగున్నాయి.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇప్పటి నుంచి అయితే వారానికి రెండు వీడియోస్ అయితే కంపల్సరీ వస్తాయి. చలో మరి ఇంకా నేనైతే మంచి మంచి వీడియోలతో అయితే మీ ముంగడికి వస్తాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటా, బాయ్.